Hi friends, welcome to my YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనము కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ఎన్నికల మేనిఫెస్టోలో అయితే మనకు 2 లక్షల రుణమాఫీ అయితే చేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే మనకి ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి కదా, దాంట్లో అయితే రేవంత్ రెడ్డి గారు అయితే రుణమాఫీ పైన ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. అసలు ఎవరెవరికి రుణమాఫీ చేస్తారు, ఎన్ని లక్షల వరకు చేస్తారు, అసలు దీనికి అర్హతలు ఏంటిది అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.
అసలు ఈ రుణమాఫీ ఎప్పటి నుంచి చేస్తారనే దాని గురించి మనం చూద్దాం.
ఇన్ఫర్మేషన్లోకి వెళ్తే 2 లక్షల రుణమాఫీ పైన అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే కీలక ప్రకటన చేసింది. రైతు రుణమాఫీ కోసం అయితే తెలంగాణ అన్నదాతలు ఎదురు చూస్తున్నారు. తాము అధికారంలోకి వస్తే 2 లక్షల వరకు అయితే రుణమాఫీ చేస్తామని కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ప్రకటించడం జరిగింది. ప్రస్తుతం ఆ పార్టీ అధికారంలోకి రాగానే ఎన్నికల హామీలో ఇచ్చిన రైతు రుణమాఫీ పైన అయితే తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం అయితే కీలక ప్రకటన చేసింది. ఇవాళ అసెంబ్లీలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను ప్రవేశపెట్టిన డిప్యూటీ సీఎం ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క అయితే రైతు రుణమాఫీకి తమ ప్రభుత్వం కట్టుబడి ఉంటామని అన్నారు. ఎన్నికల ముందు ప్రజలకు హామీ ఇచ్చిన విధంగానే రైతు రుణమాఫీ పథకాన్ని వారు అమలు చేయబోతున్నారని అయితే చెప్పడం జరిగింది. రైతు బాగుంటేనే ఊరు బాగుంటుంది, వ్యవసాయం లాభసాటిగా ఉంటేనే రాష్ట్రం ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అందుకే రైతు రుణమాఫీ అంశాన్ని మేము మా ఎన్నికల ప్రణాళికలో కూడా స్పష్టంగా పేర్కొన్నామని వారు చెప్పడం జరిగింది. ఎన్నికల ముందు ప్రజలకు హామీ ఇచ్చిన విధంగానే రైతు రుణమాఫీ పథకాన్ని కూడా అమలు చేయబోతున్నామని వారు చెప్పడం జరిగింది. 2 లక్షల రూపాయల రుణమాఫీపై త్వరలోనే కార్యాచరణ ఉంటుందని, అందుకు విధి విధానాలను కూడా రూపొందిస్తున్నామని అయితే భట్టి ప్రకటించడం జరిగింది. ప్రతి పంటకు మద్దతు ధర ఇస్తామని బడ్జెట్ ప్రసంగంలో భట్టి విక్రమార్క అయితే వెల్లడించారు. నాసి రకం విత్తనాలను, నకిలీ విత్తనాలను అరికట్టేందుకైతే మా ప్రభుత్వం కఠిన చర్యలు అయితే తీసుకుంటుందని అయితే చెప్పడం జరిగింది. రైతులకు నష్టం చేసే ఏ విత్తన వ్యాపారినైనా మా ప్రభుత్వం ఉపేక్షించదని అయితే వారు చెప్పారు. దీనితో పాటు నాణ్యమైన విత్తన ఉత్పత్తి విధానాన్ని విషయాల్లో పురోభివృద్ధి సాధించేందుకైతే సకల చర్యలు చేపడుతున్నామని అయితే వారు చెప్పారు. ఈ మేరకు త్వరలో ఒక నూతన విత్తన విధానం తీసుకురాబోతున్నట్లయితే స్పష్టం చేశారు. ఈ సంవత్సరంలో ఆయిల్ ఫామ్ సాగు విస్తరణకు అదనంగా 1,00,000 ఎకరాలు పెంచడానికి తగు చర్యలు తీసుకుంటున్నామని, ఇవన్నీ రైతులను రాజులుగా చేయడానికి తాము తీసుకుపోయే చర్యలుగా వారు వెల్లడించడం జరిగింది. రైతు బంధు నిధుల గురించి, రుణమాఫీ గురించి, గవర్నమెంట్ ప్రవేశపెట్టే ఎలాంటి స్కీమ్స్ గురించి అయినా మీరు తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.